Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ ఆఫర్ ఈ ఒక్కరోజు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం, మళ్ళీ దీన్ని ఎక్స్టెండ్ చేయడం అయితే ఉండదు. ఎవరైనా కావాలనుకుంటే కోర్సెస్ ఈ రోజు తీసుకుంటే ప్రయత్నం చేయండి. సో రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అనేది మినిమం హండ్రెడ్ రూపీస్ అనేది పెరుగుతాయి. So group two, group three long term batch సంబంధించి టూ నైంటీ నైన్ రూపీస్కే మీకు దీనికి సంబంధించిన కోర్స్ అయితే అందిస్తున్నాం. ఆర్థమెటిక్ అండ్ అదేవిధంగా ప్యూర్ మ్యాథ్స్ సంబంధించినటువంటి అండ్ రీజనింగ్ సంబంధించిన కోర్స్ అనేది నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇక్కడ మీకు గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి వీడియో కోర్స్తో పాటు టెస్ట్ సిరీస్ కూడా మనం అందించడం జరుగుతుంది. ఇంకా ఉద్యమ చరిత్ర, కల్చర్ అండ్ ఉద్యమ చరిత్రకు సంబంధించి ఇది సిక్స్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. And constable, forest beat officer, S I సంబంధించినటువంటి full video course one forty nine రూపీస్కి అందిస్తున్నాం. సో వీటి యొక్క ప్రైస్ రేపు వన్ నైంటీ నైన్ రూపీస్ కాబోతుంది. ఇంకా అదే కాకుండా హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి general English video course with test series అనేటువంటిది మనం just forty nine ninety nine రూపీస్కి అందిస్తున్నాం. సో దీనిలో మీకు టెస్ట్ సిరీస్ అనేది మనం ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మీకు టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ అయితే అందించడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మీకు ఫుల్ వీడియో కోర్స్ అనేది అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి హైకోర్టులో పదహారు వందల డెబ్బై మూడు పోస్టులు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఆల్రెడీ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దీనిపైన నేను రెండు వీడియోస్ చేశాను. ఒకటి వచ్చేసి క్యాలెండర్కి సంబంధించి కావచ్చు, మరొకటి వచ్చేసి మీకు కంప్లీట్ విద్యార్హతలు కావచ్చు, వాటికి సంబంధించి ఏ బుక్స్ చదవాలని చెప్పేసి నేను రెండు వీడియోస్ అయితే చేశాను. చాలామంది వీటికి సంబంధించిన డౌట్స్ అయితే అడిగారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో మీరు మెన్షన్ చేయండి. ఈరోజు ఈవినింగ్ వరకు నేను ఈ డౌట్స్ అన్నిటికి సంబంధించి ఒక వీడియో అయితే చేస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ పోస్ట్ చేయండి. సో మీకు ఇంకేమైనా వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కావాలనుకుంటే రెండు వీడియోస్ చేశాను, ఆ వీడియోస్ చూసేటువంటి ప్రయత్నం చేయండి. అందులో మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ మీరు కింద కామెంట్ చేయండి. నేను ఈవినింగ్ వరకు హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి మీరు ఏవైతే అడుగుతున్నారో డౌట్స్ ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన సపరేట్ ఒక వీడియో కూడా మీకు అందించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే సీఎం ఆమోదం లేక నిలిచిపోయినటువంటి జేఎల్ ఉద్యోగాల భర్తీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన నియామక పత్రాలు ఇవ్వని వైనం, అందవలసింది అపాయింట్మెంట్ ఆర్డర్లే, ఏది తేల్చని సీఎం అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ప్రభుత్వ ఉద్యోగం వారి కల పద్నాలుగేళ్ల తర్వాత జేఎల్ నోటిఫికేషన్ వెలువడంతో సంతోషపడ్డారు. గెజిటెడ్ ఉద్యోగం కావడంతో అహోరాత్రులు శ్రమించారు. సో మంచి ప్రతిభ కనబరిచి ఎట్టకేలకు ఉద్యోగం సాధించారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పూర్తయింది. కేవలం అపాయింట్మెంట్ ఆర్డర్స్ మాత్రమే చేతికి అందవలసి ఉంది. కానీ ఎడతెగని తాత్సారం అంటూ ఇక్కడ చూడవచ్చు, ఎదురు చూపులు. దీనికి అంతటికి కారణం సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం లేకపోవడమే అంటే ఇక్కడ మనం ఒక న్యూస్ అయితే చూడవచ్చు. దీంతో రాష్ట్రంలో జేఎల్ అపాయింట్మెంట్ ఆర్డర్ల జారీ నిలిచిపోయినట్లు ఇక్కడ జరుగుతుంది. చాలామంది అయితే అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి చాలా రోజులు అవుతుంది. చాలామంది మన వీడియో కింద కూడా కామెంట్ చేస్తున్నారు వీటికి సంబంధించి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఎప్పుడు ఉంటాయని చెప్పేసి. సో ప్రభుత్వం వీటికి సంబంధించి త్వరగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నా. ఇంకా దాంతోపాటు హెచ్డబ్ల్యూఓ ఫైనల్ రిజల్ట్స్ కోసం కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ టీజీపీఎస్సీకి నిన్న కాల్ చేయడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు కాల్ చేసినా కూడా వన్ వీక్ టైం పడుతుందని చెప్పి చెప్తున్నారు. అంటే ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు మనకి ఇవ్వట్లేదు. సో మేబీ ఈ జనవరి ఫిఫ్టీన్త్ లోపు మీరు వీటికి సంబంధించి ఇది హెచ్డబ్ల్యూఓ ఉద్యోగాలకు సంబంధించిన రిజల్ట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అంటే హండ్రెడ్ పర్సెంట్ not sure, వాళ్ళు వన్ వీక్ అని చెప్తున్నారు కానీ మనం ఇంకొక వన్ వీక్ అనుకున్నా కూడా ఫిఫ్టీన్ డేస్లోపు మనకు రిజల్ట్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఇంకా అదే కాకుండా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి కీకి సంబంధించి కూడా మనకు టీజీపీఎస్సీ ఇప్పటివరకు అయితే ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. చాలామంది వాటి గురించి కూడా అయితే అడుగుతున్నారు. వాటిని కూడా నేను కాల్ చేసి అడిగినప్పుడు వాళ్ళు అట్లీస్ట్ ఇంకొక వన్ వీక్ పడుతుందని చెప్పి చెప్పడం జరిగింది. మరి చూద్దాం వన్ వీక్ వెయిట్ చేసిన తర్వాత కీ ఇస్తారా లేదా అనేది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే మా పోస్టింగ్స్ ఎప్పుడు ఇస్తారు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చేయవచ్చు. ప్రజాభవన్లో బైఠాయించినటువంటి డిఎస్సి రెండు వేల ఎనిమిది బాధితులు, మరోవైపు వీఆర్ఏల వారసుల నిరసన, రాత్రి వరకు కొనసాగినటువంటి ఆందోళన అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ చేయవచ్చు. సో ప్రజాభవన్ శుక్రవారం శుక్రవారం రోజున ప్రజాభవన్లో ఆందోళనతో దద్దరిల్లిందంటే ఇక్కడ ఇచ్చారు. తమకు ఉద్యోగాలు ఇవ్వాలని డిఎస్సి రెండు వేల ఎనిమిది బాధితులు అదేవిధంగా వీఆర్ఏ వారసులు నిరసన చేపట్టినట్టు ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ రైల్వే ఉద్యోగాలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైల్వేలో ముప్పై రెండు వేల లెవెల్ వన్ ఉద్యోగాలు విద్యా అర్హతల ప్రమాణాల సడలింపు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా చాలా మంచి అవకాశం అండి. ఎవరైతే రైల్వే ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇది ఒక మంచి నోటిఫికేషన్ కింద చెప్పవచ్చు. ఆల్రెడీ స్టేట్ లెవెల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారికి కూడా ఇది ఒక మంచి అవకాశం. సేమ్ సిలబస్ ఉంటుంది. ఇంకా మనం ప్రిపేర్ అయ్యేటువంటి ఆ ఏదైతే స్టాండర్డ్ కంటే ఇక్కడ ఆ తక్కువ లెవెల్ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది కనుక కొంచెం మీరు జనరల్ స్టడీస్, ముఖ్యంగా జనరల్ సైన్స్కి సంబంధించి మీరు ఫోకస్ చేస్తే ఈ రైల్వేలో ఉన్నటువంటి గ్రూప్ డి గ్రూప్ డి ఉద్యోగాలను మీరు సాధించేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అర్థమెటిక్ రీజనింగ్తో పాటుగా జనరల్ సైన్స్ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయండి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ. ఇక్కడ మనం చూసినట్లయితే రైల్వే శాఖలోని పలు విభాగాల్లో సుమారు ముప్పై రెండు వేల లెవెల్ వన్ అంటే గ్రూప్ డి ఉద్యోగాల భర్తీకి సిద్ధమైనటువంటి రైల్వే బోర్డు కనీస విద్యార్హత ప్రమాణాలను సడలించిందంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే రోజు. పదో తరగతి లేదా ఐటీఐ డిప్లొమా లేదా National Council Council for Vocational Training జారీ చేసినటువంటి నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ కలిగినట్టు కలిగిన ఎవరైనా ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి స్పష్టం చేసిందంట. సో ఇక్కడ విద్యా అర్హతలకు సంబంధించి కొన్ని చేంజెస్ అయితే మనం చూడవచ్చు. ఇటీవల విడుదలైనటువంటి ఈ నోటీస్లో టెక్నికల్ విభాగంలో పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు కనీస విద్యార్హత పదో తరగతితో పాటు మనకు ఎన్ఏసి సర్టిఫికేట్ లేదా ఐటీఐ డిప్లొమా కలిగి ఉన్నవారు మాత్రమే అని అర్హులుగా పేర్కొన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఆ విద్యా అర్హతల ప్రమాణాలను సడలిస్తూ నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఆ విద్యా అర్హతలకు సంబంధించి కొంత సడలింపు అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా మనకు దీనికి సంబంధించినటువంటి అంటే ఓన్లీ షార్ట్ నోటీస్ మాత్రమే వచ్చింది అండ్ పూర్తి నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదు. పూర్తి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు నేను సపరేట్ వీడియో కూడా చేస్తాను దానికి సంబంధించి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే మనకు ఇది భారతదేశ చరిత్రకు సంబంధించి రైల్వే కావచ్చు, ఇతర పోటీ పరీక్షలు, ముఖ్యంగా మీకు రైల్వే ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే వారికి, అదేవిధంగా హైకోర్టు ఉద్యోగాలు కూడా ప్రిపేర్ అయ్యే వారికి మోడర్న్ ఇండియన్ హిస్టరీలోకి వెళ్ళి కంపల్సరీ ఒక రెండు మూడు క్వశ్చన్స్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది. సో వీటిని కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ ఇది కెమిస్ట్రీకి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది, వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. సో ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు నేను మీకు education updates with current affairs తోటి అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఆస్తి హక్కు రాజ్యాంగ హక్కు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ఇది పాలిటిక్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్. ఇక్కడ చూసినట్లయితే తగిన పరిహారం చెల్లించకుండా వ్యక్తుల భూమిని లాక్కోలేరు, పరిహారం జాప్యం జరిగితే బాధితులు ఎందుకు నష్టపోవాలి, ప్రస్తుత మార్కెట్ రేట్ ప్రకారమే మొత్తం పరిహారాన్ని చెల్లించాలి, భూసేకరణ కేసులో సుప్రీంకోర్టు కీలక తీర్పు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటువంటి వాటికి సంబంధించి మన క్వశ్చన్స్ ప్రీవియస్లో అడిగారు, మళ్ళీ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆస్తి హక్కుకు సంబంధించిన దానిపైన చాలాసార్లు మనకు ప్రీవియస్లో క్వశ్చన్స్ రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఆస్తి హక్కు రాజ్యాంగబద్ధమేనని, అది మనకు పౌరులకు కల్పించినటువంటి మానవ హక్కుల్లో భాగమేనని సుప్రీంకోర్టు తేల్చేసింది. సో ఈ ఏది మనకి భూ పరిహారాన్ని చెల్లించడంలో ప్రభుత్వాలు చేసేటువంటి జాప్యంతో భూమి భూమిని ఇచ్చినటువంటి రైతులు కావచ్చు, ఇండ్లను కోల్పోయినటువంటి యజమానులు ఎందుకు నష్టపోవాలని ప్రశ్నించింది. భూ పరిహారం ఎప్పుడైతే చెల్లిస్తారో అప్పటి మార్కెట్ రేట్నే అనుసరించవలసి ఉంటుందంటూ ఇక్కడ మనకు సుప్రీంకోర్టు స్పష్టం చేసినట్టు చూడవచ్చు. ఈ మేరకు justice B R Gavai, justice K V విశ్వనాథ్తో కూడినటువంటి ఈ ద్విసభ్య ధర్మాసనం గురువారం కీలక తీర్పునిచ్చిందంటే ఇక్కడ చూడవచ్చు. ఓకే, ఇది మనకి ఏంటంటే కర్ణాటకలో ఉన్నటువంటి బెంగళూరు మైసూర్ ప్రాంతానికి సంబంధించి అంటే మనకు Karnataka state versus Union of India అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఆ కేసు కేసు నేమ్ ఇక్కడ చూసినట్లయితే అయితే మనకి ఏంటంటే ఆస్తి హక్కు అనేటువంటిది రాజ్యాంగ హక్కు, ప్రాథమిక హక్కు కాదు. మీకు తెలిసినటువంటి నలభై నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ద్వారా ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించడం జరిగింది. సో కాకపోతే అది ఇప్పుడు మనకి ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏలో ఉంటుంది అన్నమాట. త్రీ హండ్రెడ్ ఏ ప్రకారం మనకు ఆస్తి హక్కు అనేటువంటిది ఒక మానవ హక్కులో భాగమే అని చెప్పేసి మనం గుర్తించవలసి ఉంటుంది. సో దాని ప్రకారం మనకి ఏంటంటే చట్ట ప్రకారం తగిన నష్టపరిహారాన్ని చెల్లి చెల్లించకుండా ఒకరి యొక్క ఆస్తిని మనం లాక్కోలేమని చెప్పేసి కూడా మనం ఆర్టికల్ చదువుతాం అనమాట. సో ఇది దానిలో భాగంగా మనకి ఒక కీలక తీర్పు అనేటువంటిది నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినట్టు గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మరొక తీర్పుకు సంబంధించి కూడా ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే ఆస్తి హక్కు రద్దు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే సుప్రీంకోర్టు తీర్పు వృద్ధుల సంరక్షణ బాధ్యతల బాధ్యతలు బిడ్డలేదని స్పష్టీకరణ. చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఈ వృద్ధుల సంరక్షణకు సంబంధించి ఇటీవల జరుగుతున్నటువంటి ఎగ్జామ్లో మినిమం ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ ఉంటున్నాయి. ముఖ్యంగా గ్రూప్ టూలో చూడవచ్చు, చాలా క్వశ్చన్స్ మనకు ఈ టాపిక్ నుంచి రావడం జరిగింది. కొంచెం వీటిపైన ఉన్నటువంటి కరెంట్ ఇష్యూస్ పైన మీరు ఫోకస్ ఎక్కువ చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు సంరక్షణ పోషణ బాధ్యత వారి యొక్క కుమారులు లేదంటే కుమార్తెలదేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆ బాధ్యతలను విస్మరించిన వారి వారికి కన్నవారి ఆస్తిని పొందేటువంటి హక్కు లేదని చెప్పేసి ఇక్కడ తేల్చి చెప్పినట్టు చూడవచ్చు. వృద్ధాప్యంలో అమ్మానాన్నల బాబు బాగోగుల్ని చూసుకుంటారని హామీనిచ్చి వారి నుంచి ఆస్తిని పొంది ఆస్తిని పొందినటువంటి కుమారుడు మాట తప్పడంతో ఒక కన్న తల్లి న్యాయస్థానాన్ని ఆశ్రయించినటువంటి కేసులో మనకు సుప్రీంకోర్టు దీన్ని స్పష్టం చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ పిండం దశలోనే శస్త్రచికిత్స అంటూ చూడవచ్చు. ప్రపంచంలోనే మొదటిసారి మొదటిసారి నిర్వహించినటువంటి రెయిన్బో హాస్పిటల్ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. చిన్నారుల గుండె శస్త్రచికిత్సలో రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ కొత్త చరిత్రను సృష్టించింది. గర్భంలో ఉన్నటువంటి పిండం గుండె పనితీరును గుర్తించి చికిత్స చేయడం చేయడమే క్లిష్టమైనటువంటి ప్రక్రియ. కాగా కడుపులో ఉన్నటువంటి ఏదైతే శిశువు యొక్క గుండెకు రంధ్రం చేసి ఆ రంధ్రం ద్వారా మనకేంటి విజయవంతంగా శస్త్రచికిత్స జరిపి కొత్త రికార్డును సృష్టించిందంటే ఇక్కడ చూడవచ్చు. ఇది వచ్చేసి మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ రెయిన్బో హాస్పిటల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. డైరెక్ట్గా అడుగుతారు ఏ హాస్పిటల్ అని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్లయితే చైనాలో కొత్త వైరస్ అంటూ చూడవచ్చు. హెచ్ఎంపివి విజృంభణతో కలకలం అంటూ చూడవచ్చు. మన ఈరోజు చాలా న్యూస్ పేపర్లో ఇది ప్రధాన వార్తగా అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఈ వైరస్ పేరు గుర్తుంచుకోండి. హెచ్ఎం పివి వైరస్ అనేటువంటిది ఇటీవల ఏ దేశంలో మనకు కనబడిందని చెప్పేసి అడగవచ్చు, చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది కూడా కోవిడ్ తరహా లక్షణాలతో ఆందోళన అని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ. అయితే ఆసుపత్రులకు జనం పోటెత్తుండడం సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం అనేటువంటి జరుగుతుందంట. కాకపోతే ఇది ఒక ఫ్లూ కేసుల్లో భాగమే అని చెప్పేసి చైనా చెప్తుంది. ఆల్రెడీ రెండు వేల ఒకటిలోనే ఈ వైరస్ను గుర్తించామని చెప్పేసి చెప్పడం జరిగింది. యాక్చువల్గా పెద్దగా ప్రమాదం లేదని చెప్పేసి నిపుణులు అయితే చెప్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు చూడవచ్చు. భయపడవలసినటువంటి పని లేదు. కేంద్ర మన కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి ఒక సీజనల్ డిసీజ్గానైతే వీళ్ళైతే చెప్తున్నారు. ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఈ వైరస్ పేరు, దేశం పేరు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే భారత్లో తగ్గినటువంటి పేదరికం అంటూ చూడవచ్చు. నాలుగు నుంచి నాలుగు పాయింట్ ఐదు శాతం వరకు అంచనా. సో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు శాతంగా గ్రామీణ పేదరికం, రెండు వేల పదకొండు పన్నెండులో ఈ రేట్ అనేది మనకి ఇరవై శాతం ఉంటే ఇప్పుడు నాలుగు పాయింట్ ఎనిమిదికి పడిపోయిందంట. ఇదే కాలంలో పట్టణ పేదరికం కనుక చూస్తే పదమూడు పాయింట్ ఏడు శాతం నుంచి నాలుగు పాయింట్ జీరో తొమ్మిది శాతానికి డౌన్ అయినట్టు చూడవచ్చు. ఇది ఎస్బీఐ రిపోర్ట్. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఎస్బీఐ రిపోర్ట్ అని మెన్షన్ చేసి అడుగుతాడు. అప్పుడు మనకు పేదరికం అనేది ఎట్లా ఏ ఏ విధంగా తగ్గింది, అంతకుముందు ఎలా ఉంది, రెండు వేల పదకొండు పన్నెండు ఎలా ఉంది, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎంత తగ్గింది అనేది గుర్తుంచుకోండి. మేబీ మనకి ఎస్బీఐ రిపోర్ట్ గురించి అడగకపోవచ్చు. ముఖ్యంగా ఎన్ఎస్ఎస్ఓ రిపోర్ట్ కావచ్చు, మనకు నీతి ఆయోగ్కు సంబంధించినటువంటి రిపోర్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. కాకపోతే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే మనసును చదివేటువంటి యంత్రం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. అభివృద్ధి చేసినటువంటి చైనా శాస్త్రవేత్తలు మూర్ఛవ్యాధి బాధితురాలి ఆలోచనల్ని డీకోడ్ చేసిన యంత్రం అంటూ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాలో హీరో హీరోయిన్లు భవిష్యత్తులోకి వెల్ వెళ్ళే సీన్ గుర్తుందా? అందులో వారు మనసులో అనుకునేటువంటి మాటలు బయటకు వినబడిపోతుంటాయి. సో మరి ఆ స్థానంలో అంటే ఆ స్థాయిలో కాదు కానీ మనం ఆ మనసులో ఆలోచనల్ని ఈ న్యూరల్ నెట్వర్క్ మోడల్ ద్వారా డీకోడ్ చేసేటువంటి మైండ్ రీడింగ్ మెషిన్ను చైనా శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. సో ఇది ఇక్కడ మీకు క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే డైరెక్ట్గా మైండ్ రీడింగ్ మెషిన్ ఇటీవల ఏ దేశం అభివృద్ధి చేసిందని చెప్పేసి అడగవచ్చు. దీన్నే మనం బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్గా చెప్తున్నారంట. సో ఇట్లా కూడా క్వశ్చన్ అడగవచ్చు. ఇది మనకు చైనా శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ రకంగా మనకు అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. డైరెక్ట్గా ఏ దేశం అభివృద్ధి చేసిందని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్టయితే నూట యాభై కిలోమీటర్లు ఈదేసింది అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూడవచ్చు. విశాఖ నుంచి కాకినాడ వరకు రోజుకు ముప్పై కిలోమీటర్ల ఈత రెండు వేల ఇరవైలో తెలంగాణ విశిష్ట మహిళా పురస్కారం అంటూ ఇక్కడ చూడవచ్చు. సో మన విశాఖకు చెందినటువంటి యాభై ఐదేళ్ల గోలి శ్యామల సముద్రపు ఈతలో మరో రికార్డును అయితే సృష్టించింది. ఈ పేరు గుర్తుంచుకోండి, పేరు అడిగితే డైరెక్ట్గా. సో కాకినాడ నుంచి విశాఖ నుంచి కాకినాడ వరకు బంగాళాఖాతం గుండా నూట యాభై కిలోమీటర్లు నిరంతరాయంగా ఇది రికార్డును అయితే సృష్టించడం జరిగింది. పేర్లు గుర్తుంచుకోండి, డైరెక్ట్గా ఎవరు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఏ సముద్రం అని కూడా అనవచ్చు, బంగాళాఖాతం అని గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కరెంట్ అఫైర్స్ ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. సో కేంద్ర క్రీడల శాఖ రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి మనకు అర్జున అవార్డులు కావచ్చు అండ్ క్రీడా అవార్డులు అయితే ప్రకటించడం జరిగింది. జనవరి రెండున వీటిని ప్రకటించారు. దీనిలో మనకు Major Dhyan Chand Khel Ratna, Arjuna and Arjuna life time, Dronacharya, Dronacharya life time awards అయితే ఉన్నాయి. ఆల్రెడీ దీనికి సంబంధించిన పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. సో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని మనకు దుమ్మరాజు గుకేష్ చెస్కి సంబంధించి సంబంధించిన ప్లేయర్, అదేవిధంగా Harmanpreet Singh hockey and Praveen Kumar para athletes, అదేవిధంగా మను బాకర్. ఈ పారా అథ్లెట్స్ ముఖ్యంగా హై జంప్ అని గుర్తుంచుకోండి. మను బాకర్ షూటింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈసారి మొత్తం మనకు ముప్పై రెండు అర్జున అవార్డ్స్ ఇచ్చారు. ఓకే, ఇది గుర్తుంచుకోవాలి. దీనిలో పదిహేడు మీకు ఆల్రెడీ చెప్పాను పారా క్రీడాకారులు ఉండడం జరిగింది. సో జనవరి పదిహేను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ క్రీడాకారులకు పురస్కారాలు అయితే అందజేస్తారు. ఖేల్ రత్నకు ఇరవై ఐదు లక్షలు, అదేవిధంగా అర్జున అవార్డుకు పదిహేను లక్షల నగదు బహుమతి లభిస్తుంది అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్ ఇటువంటి క్వశ్చన్స్ మనకు ఇప్పుడు రాబోయేటువంటి హైకోర్టు ఎగ్జామ్స్లో మన ప్రీవియస్లో ఈ అవార్డులకు సంబంధించి చాలాసార్లు అడిగాడు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. భారతదేశంలో పంతొమ్మిది వందల ఒకటి నుంచి నమోదవుతున్నటువంటి ఉష్ణోగ్రతను పరిశీలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో అత్యంత వేడి సంవత్సరంగా నిలిచిందంటూ ఇటీవల మనకు వాతావరణ విభాగం వెల్లడించడం జరిగింది. నూట ఇరవై మూడు ఏళ్ల తర్వాత ఉష్ణోగ్ర ఉష్ణోగ్రతల సగటు కం సగటు కంటే రెండు వేల ఇరవై నాలుగులో జీరో పాయింట్ నైన్ జీరో డిగ్రీల సెల్సియస్ అధికంగా నమోదైనట్లు మనకు ఈ ఐఎండి వెల్లడించడం జరిగింది. సో రెండు వేల ఇరవై నాలుగు అనేటువంటి మనకు రెండు వేల సారీ పంతొమ్మిది వందల ఒకటితో కంపేర్ చేసినప్పుడు పంతొమ్మిది వందల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య అత్యధిక వేడి సంవత్సరంగా నిలిచింది. అంతకుముందు రెండు వేల పదహారు ఉండేదంట, ఇప్పుడు దాన్ని ఇది బీట్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్. అట్లా కూడా మనకు డైరెక్ట్గా ఏ ఇయర్ అని చెప్పేసి అడుగుతారు. ఇక నెక్స్ట్ ఒకటి నుంచి పన్నెండో తరగతి వరకు పాఠశాలలు కావచ్చు, జూనియర్ కళాశాలకు సంబంధించినటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం ఏకీకృత జిల్లా పాఠశాల విద్యా సమాచారం యూడైజ్ గణాంకాల గణాంకాలు మనకు రీసెంట్గా కేంద్ర విద్యాశాఖ అయితే విడుదల చేసి మనం ఆల్రెడీ చూసాం టూ డేస్ బ్యాక్. దీనిలో ఒక్క విద్యార్థి లేని అత్యధిక ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల ఉన్నటువంటి రాష్ట్రాల్లో వెస్ట్ బెంగాల్ ఫస్ట్ ప్లేస్ ఉంటే రాజస్థాన్ సెకండ్ ప్లేస్లో ఉంది, మన తెలంగాణ థర్డ్ ప్లేస్లో ఉంది. కనుక ఈ మూడు స్థానాలు మనం గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్ అండి టోటల్. ఇంకా తొలి మూడు స్థానాల్లో వినడం జరిగింది. దేశవ్యాప్తంగా విద్యార్థులు లేనటువంటి పాఠశాలలు చూసినప్పుడు పన్నెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు, ఇది కూడా అడుగుతాడు ఇంపార్టెంట్, పన్నెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు అని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. మీ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను ఈవినింగ్ వరకు వీడియో చేస్తాను. హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి general English course with test series తోటి మనం అందించడం జరుగుతుంది. జస్ట్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. దీని ప్రైస్ అనేది త్వరలో వన్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఇంకా వివిధ ఉద్యోగాలకు సంబంధించి మనం ఏవైతే ఆఫర్స్ ఇచ్చినటువంటి ఈ కోర్సెస్ ఉన్నాయో ఇవి కూడా ఈ రోజు ఈవినింగ్ వరకే ఉంటాయి. తర్వాత వీటి యొక్క ప్రైస్ కూడా మనం పెంచబోతున్నాం. కావాల్సిన వారు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చూసిన తర్వాత నచ్చితే తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.